నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, చండీ ఉపాసకులు, అస్ట్రాలజర్ పాకాల వంశీకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వంశీ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
Welcome to Red TV Bhakti.
Thank you.
చాలా రోజుల నుంచి మీతో కార్యక్రమాలు చేయాలి అని చెప్పి సుమారుగా చాలా నెలలు అయిపోయినట్టుంది.
అవును. అవును.
ఎటకేలకు సమయం కుదిరింది.
ఇప్పుడొచ్చింది. అవును.
కృతజ్ఞతలండి మీ సమయాన్ని ఇస్తున్నందుకు. చండీ ఉపాసనలో ఉన్నారు. అసలు కలియుగం అంటేనే వినాయకుడిని, చండీని మాత్రమే పట్టుకోవాలి అని, కలవ చండీ వినాయక అని అంటూ ఉంటారు.
కలవు చండీ వినాయకం. అవును.
చండీని అసలు ఉపాసించినంత మాత్రాన్నే ఎటువంటి కోరికలనైనా కూడా చాలా తృణప్రాయంగా కూడా ఆవిడ తీర్చేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేది జగమెరిగిన సత్యం.
హ్మ్. అవును. అవును. సత్యం.
రైట్ అండి. అయితే చండీ గురించి కూడా మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మొదటి వీడియో కాబట్టి వినాయకుడిది ఫస్ట్ వినాయకుడి గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా. హ్మ్. హ్మ్. తప్పకుండా. తప్పకుండా.
వినాయకుడు కూడా విఘ్నాలకి రాజు అయినా ఖచ్చితంగా ఆ విఘ్నాలు తొలగించాలి, విఘ్నాలు డెఫినెట్ గా వినాయకుడు ఆరాధన చేసుకోవాల్సి ఉంటుంది.
తొలగించేటటువంటి నాయకుడు.
అయితే వినాయకుడి యొక్క అనుగ్రహం పొందటం కూడా కొంతమందికి ఒక ఇంత కష్టతరంగానే ఉంటుంది.
అవును. హ్మ్. అవును.
అయితే ఆయన అనుగ్రహం ఉంటే ఇంకా అన్ని ఉన్నట్టే అని కూడా భావించే వాళ్ళు ఉంటారు, భావించాలి కూడా.
అవును.
అయితే వినాయకుడు అనుగ్రహం పొందటం ఎలా అంటారు? ఎలా ఆయనకు దగ్గర అవ్వచ్చు?
ఓకే. సాధారణంగా ఏంటంటే గణపతి మనకు పేరులో చూసినట్టయితే గణపతి అంటారు. సాధారణంగా గణపతిని చాలా పేర్లు ఉంటాయి. గణపతిలో 21 రకాల గణపతులు, ఏకవింశతి గణపతులని, తర్వాత 56 గణపతులని కూడా ఉపాసన విధానంలో రకరకాలుగా ఉన్నాయి.
అవును,
అందులో గణపతి అని మనం ఆ పేరుని కనుక చూసినట్లయితే గణాలకు అధిపతి అని చెప్పేసి అంటుంటాం. గణాలంటే ఏ గణాలు? సాధారణంగా లోకంలో ఉన్నటువంటి మనుష్య గణాలు కావచ్చు, దేవతా గణాలు కానీ, రాక్షస గణాలు కానీ, లోకంలో ఎన్ని గణాలు ఉన్నాయో అన్ని గణాలకు కూడా ఆధిపత్యం వహించేటటువంటి నాయకుడు గణపతి.
ఆయనే
అందుకని ఆ గణపతి అనేటువంటి పేరు వచ్చింది. అయితే ఈ గణపతి అనుగ్రహం ఏ విధంగా పొందాలి అనే దానికి మనం చూసినట్లయితే కనుక ఉపాసనా విధానంలో శంకరాచార్యులు చెప్పినటువంటి పంచాయతన దేవతలు ఉంటారు. అందులో గణపతి కూడా ఒక ఉపాసన దేవత.
అవును ఉన్నారు.
అందులో ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క సమయం కేటాయించారనమాట ఉపాసన విధానంలో. అందులో ముఖ్యంగా గణపతికి బ్రాహ్మీ ముహూర్తంలో మనం ఉపాసన చేస్తే గణపతి అనుగ్రహం తొందరగా కలుగుతుంది అనమాట.
అబాబా
ఆ సమయం ఏంటంటే 3:30 నుంచి దాదాపు సూర్యోదయం వరకు, 5:30 6 ప్రాంతం వరకు గణపతి ఉపాసన.
సూర్యోదయం,
ఆ తర్వాత ఉదయం 6 నుంచి 11 గంటల వరకు సూర్యోపాసన.
సూర్యోపాసన,
ఆ తర్వాత 11 నుంచి మధ్యాహ్నం 4 గంటల వరకు విష్ణు ఉపాసన. తర్వాత ప్రదోషకాలం ప్రారంభమయ్యే దానికంటే ముందు రాత్రి వరకు దాదాపు 8-9 ప్రాంతం వరకు శివోపాసన, ఈశ్వరోపాసన.
ఈశ్వరుడు,
ఆ తర్వాత రాత్రి అంతా కూడా కాలరాత్రి ఉపాసన, అమ్మవారి శక్తి ఉపాసన.
శక్తి.
ఇది అందరికీ తెలిసినటువంటి విషయం.
ఓ ఇలా విభజించారా?
ఇలా విభజించారు. ఆ సమయాలలో ఆ ఉపాసన చేస్తే ఆ దేవత అనుగ్రహం తొందరగా లభిస్తుంది అనడానికి మనకు చాలా మంది సాధకులు కూడా చేసి నిరూపించారు కూడా.
రైట్. అందుకనే అమ్మవార్లకు సంబంధించి రాత్రిపూట్లే మనం చేస్తూ ఉంటాం.
ఎక్కువ రాత్రి అవుతుంటాయి.
ఈశ్వరుడికి ప్రదోష వేళలో ఆయనకి అర్చన కానీ అభిషేకాలు కానీ ఇష్టం.
ఇవన్నీ అందుకే వచ్చాయి. మహాశివరాత్రి అభిషేకం ఇవన్నీ అందుకే సాయంత్రం చేస్తుంటాం.
అవును అవును అవును.
అందులో ముఖ్యంగా ఈ గణపతి ఏంటంటే మనం ఉదయాన్నే లేచి బ్రాహ్మీ ముహూర్తం అంటే 3ంటికే లేచి మన యొక్క కాలకృత్యాలన్నీ కూడా తీర్చుకొని ఆ అనుష్ఠానం చేసేవాళ్ళు. అంటే గణపతి అనుష్ఠానంలో చాలా రకాలు ఉంటాయి. అంటే గణపతి యొక్క జపం కానీ ఉపాసన, గణపతికి ముఖ్యంగా గణపతి తర్పణ ప్రియ అని, అంటే తర్పణ ప్రియుడు గణపతి.
అవును.
ఒక్కొక్క దేవతకు ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది. అభిషేక ప్రియో శివ, నమస్కార ప్రియో భాను అన్నట్టు గణపతి తర్పణ ప్రియ. కాబట్టి ఆ గణపతికి తర్పణాలు చేసినట్లయితే ఆ సమయంలో ముఖ్యంగా గణపతి అనుగ్రహం తొందర లభించడానికి మనకు ఆస్కారం ఉంటుంది. మూడు
గణపతి అనుగ్రహం ఉంటే మరి ఏం లభిస్తుంది అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు, దానికి కూడా చెప్పండి.
ఏం లభిస్తుంది? అవును అవును, అది కూడా మనకందరికీ తెలిసినటువంటి విషయం. విఘ్నాలు కలిగించేటటువంటి దేవత, విఘ్నాలు నివారణ చేసేటటువంటి దేవత కూడా గణపతి.
అద్భుతం.
కాబట్టి ఆ విఘ్నాలు అంటే సాధారణంగా ఏ కార్యక్రమం మనం మొదలుపెట్టినా కూడా విఘ్నాలు లేకుండా ముందు గణపతి పూజ చేస్తాం. కానీ ఆ విఘ్నాలు లేకుండా ఉంటేనే ఆ కార్యక్రమం మనకు సఫలీకృతం అవుతుంది, విజయవంతం అవుతుంది.
అవును.
అయితే ఆ గణపతిని ఏ విధంగా పూజించాలంటే గణపతికి ప్రీతికరమైనటువంటి వస్తువులు కానీ పూజా విధానం కానీ ఏంటా అని ముందు తెలుసుకోవాలి మనం. అది ఈ సమయంలో చేయడానికి ఇంకా కాస్త ప్రయత్నిస్తే బాగుంటుంది. ఏవి ఇష్టం అంటే గణపతి సాధారణంగా మనం ఉత్తర భారతదేశంలో ఎక్కువ చూస్తూ ఉంటాం. గణపతికి సింధూరం అంటే చాలా ఇష్టం.
అవును.
మామూలుగా మనం ఇక్కడ చందనం అని అంటుంటారు, అది హనుమంతుడికి మనం సాధారణంగా పెడుతూ ఉంటాం. కానీ దానికంటే కూడా అంటే హనుమంతుడికి ఇష్టమైన కూడా హనుమంతుడికి పాదాలకు రాస్తాం, గణపతికేమో చెంపలకు రాస్తాం అనమాట. ఇలాగా ఆ రాయడం వల్ల ఏంటంటే గణపతి అనుగ్రహం తొందర ఉంటుంది. సింధూరం ఒకటి రాయడం, సింధూరంతో అర్చన చేయడం, గణపతి సహస్రనామాలు అష్టోత్తరం తీసుకొని గణపతికి అర్చన చేయడము అదొక విధానం. లేదు అంటే ఇంకొకటి అందరికీ తెలిసిన విషయమే గరిక. గరిక కూడా చాలా మహాత్మ్యం ఉంది. గరిక ఏంటంటే అనలాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి అతను పుట్టిన వెంటనే దేవతలందరూ కూడా బాధ పెడుతుంటాడు. అంటే చాలా వేడి శరీరంతో అందరినీ బాధ పెడుతుంటే ఆ వేడికి తట్టుకోలేక దేవతలు బాధపడుతూ ఉంటే ఎట్లా అని చెప్పేసి గణపతి దగ్గరికి వెళ్తే అప్పుడు ఆ గణపతి ఆయనతో యుద్ధం చేసి అనలాసురుడిని మింగేస్తాడు. మొత్తం మింగేయడం వల్ల మంటలు పుడతాయి.
ఆయనకు కూడా మంటలు పుడతాయి.
మంటలు పుట్టడం వల్ల దాన్ని చల్లార్చడానికి అని చెప్పేసి దేవతలు రకరకాల ప్రయత్నాలు చేస్తారు. నారదుడు ఒక విధంగా, తర్వాత విష్ణుమూర్తి కూడా శంఖం తీసి దాంతో అలా ఏదో ప్రయత్నం చేస్తాడు, మామూలుగా ఈశ్వరుడు ఒక ప్రయత్నం చేస్తాడు. అన్నీ కూడా నిష్ఫలితం అవుతాయి. ఇలా కాదనుకొని చెప్పేసి సప్త ఋషులు గరిక తీసుకొచ్చి ఆ గణపతిని నెత్తి మీద పెడతారు.
నెత్తి మీద పెడతారు.
నెత్తి మీద పెట్టడం వల్ల గణపతి చల్లబడతాడు.
అవును అవును.
అప్పటి నుంచి ఆ గరికకు అంత ప్రాధాన్యం వచ్చింది. అయితే
సో మన కోరికలు తీర్చే ఆయనకి ఆయన ఒక ఉపశమనం పొందడం మనం కూడా ఎంతో కొంత ప్రయత్నం చేయాలి.
మనం కూడా అంతే అంతే.
రైట్.
అందుకని ఆ గణపతి అర్చన చేయడం ఒకటి. ఈ గణపతికి సంబంధించిన విశేషాలన్నీ కూడా ముద్గల పురాణం అని ఒకటి ఉంది మనకు.
అవును అవును.
ముద్గలుడు రాసినటువంటి, ముద్గలుడు గణపతి ప్రియభక్తుడైన ముద్గలుడు రాసినటువంటి పురాణం ముద్గల పురాణం. అందులో ఈ గరికకు సంబంధించినటువంటి పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా చాలా విషయాలు అందులో ఉన్నాయి ముద్గల పురాణం.
ఓకే.
అయితే ఇలా ఆ సమయంలో గణపతిని మనం ఉపాసించినట్లయితే, లేదా ఒక గురుగారిని సంప్రదించి గణపతికి సంబంధించినటువంటి మంత్రం ఏదైనా సిద్ధి వినాయక మంత్రం కానీ, ఉచ్చిష్ట గణపతి మంత్రం కానీ, వల్లభ గణపతి చాలా ఉన్నాయి
ఉచ్చిష్టం ఒకంత చాలా పవర్ఫుల్ ఏమో.
పవర్ఫుల్. అంటే ఆ యొక్క మంత్రాన్ని బట్టి నిష్టలు కూడా నియమాలు కూడా పెరిగిపోతాయి.
Of course of course.
అలా ఆ తీసుకొని ఆ గణపతిని ఉపాసించడం ద్వారా మనకు చాలా అంటే సాధారణంగా మనం చేసేటటువంటి పనుల్లో విఘ్నాలు ఉంటాయని ఇంతకుముందు చెప్పుకున్నాం. విఘ్నాలన్నీ కూడా తీసేస్తేనే ఆ పనిలో ముందడిపోతాం కాబట్టి ఆ ఉపాసన చేయడం ద్వారా గణపతి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది అనమాట.
అయితే గురుముఖతగానే తీసుకోవాలి అని అంటున్నారు.
అందుకని గురుముఖత అని, ఎందుకంటే గురుముఖత లేకుంటే ఏంటంటే మనం ఒక డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు ఆ వైద్యుడు సూచించినటువంటి సలహాలు తీసుకుని ఆయన రాసిచ్చినటువంటి ఆ మెడిసిన్ తీసుకుంటేనే మనకి ఎలా తగ్గుతుందో, మనం డైరెక్ట్ వెళ్ళి ఫార్మసీకి వెళ్ళి తీసుకుంటే ఆ మందులు ఎలా అయితే పనిచేయవో సొంత వైద్యం వద్దు.
అవును అవును అవును, సొంత వైద్యం వద్దు.
<laughs> అందుకని ఇది కూడా అంతే, ఒక గురుగారి దగ్గరికి వెళ్ళి సంప్రదించి సద్గురువుని సంప్రదించి, ఎందుకంటే ఇప్పుడు గురుగారు కూడా చాలా మంది అయిపోయారు, సద్గురువుని సంప్రదించి ఆయన దగ్గరికి వెళ్ళి ఆ ఉపాసన మార్గం తెలుసుకొని ఆయన చెప్పినట్టు కనుక మనం ఇస్తే ఆ గణపతి అనుగ్రహం తొందర మనకు రావడానికి ఆస్కారం.
<laughs> రైట్ రైట్, అది <laughs> బాగా చెప్పారు. బాగుంది వంశీ గారు, కానీ గురువులు మాకు లేరే, ఎవరు నమ్మాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ఉన్నారు.
<laughs>
సద్గురువులు ఎవరో తెలియదు, ఎక్స్ప్లాయిట్ చేసే వాళ్ళు ఎవరో తెలియదు, చాలా భయంగా ఉందండి, ఎవరి దగ్గరికి వెళ్ళలేము, కానీ మాకు గణపతి అనుగ్రహం కావాలి అంటే మీ ఆన్సర్ ఏంటి?
అవును. గణపతి అనుగ్రహం కావాలంటే దానికి సాధారణంగా మనకు సంకటహర గణపతి స్తోత్రం అని, తర్వాత భాద్రపద శుద్ధ చవితి నాడు ఎవరైనా చేసుకునే విధానం ఒకటి ఉంది. అది స్త్రీలు చేసుకునే విధానం పురాణోక్తంగా, మగవాళ్ళతో సహా కూర్చొని చేసుకునేటప్పుడు వైదిక విధానంగా వేదోక్తంగా, అలా చాలా రకరకాలు ఉన్నాయి. ఆ కేవలము సంవత్సరం మొత్తం చేయలేకున్నా కూడా ఆ భాద్రపద శుద్ధ చవితి నాడు ఆ గణపతిని పూజించినట్లయితే ఏకవింశతి పత్రంతో మనం పూజిస్తాం.
అవును.
ఆ 21 పత్రాలతో గణపతి పూజ చేసినట్లయితే ఆ ఒక్కరోజు చేసినా కూడా సంవత్సరం మొత్తం కూడా గణపతి చేసినటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి అప్పుడు ఎలాంటి గురువులు అవసరం లేదు మనకు. అంటే ఆ పూజా విధానం వరకు మనం ఎక్కడో దగ్గర ఉన్నటువంటి పురోహితులను వేద పండితులు తెలుసుకొని ఆ విధానంగా ఆ ఒక్కరోజు చేసిన తర్వాత శ్రావణ శుద్ధ చవితి నాడు కూడా దూర్వా గణపతి వ్రతం అని చేస్తారు.
అవును.
ఆ రోజు ప్రత్యేకంగా గరికలతో గణపతి పూజ చేయడం, ఇలాంటివన్నీ చేయడం ద్వారా గణపతి అనుగ్రహం తప్పక లభిస్తుంది, ఆ అనుభూతి కలుగుతుంది మనకు.
రైట్. అయితే ఇలా చేసుకుని సరైన గురువులు దొరకాలి అనుకున్న సంకల్పంతో చేసినా కూడా దొరుకుతారు కదా.
మీరు ఇప్పుడు ఇంతకుముందు అనుకున్నట్టు విఘ్నాలు తీసేస్తాడు. మీకున్నటువంటి విఘ్నం ఏంటి? సద్గురు దొరకకపోవడం, అది కూడా విఘ్నమే. ఈ గణపతిని ఉపాసించడం ద్వారా అలా గడుస్తున్న కొద్దీ మీ ఉపాసన పెరిగిన కొద్దీ ఒక సద్గురువుని ఆశ్రయించేటట్టు ఆయన ఏదో ఒక మార్గం చూపిస్తాడు.
రైట్.
అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళడం, మనం ఈ యొక్క ఉపాసన అనేది ఇంకా పెంచుకోవడం, అలా చేయడం జరుగుతుంది. కాబట్టి అది తప్పకుండా గణపతి ద్వారానే జరుగుతుంది.
రైట్. ఇంకొక ప్రశ్న అండి, తర్పణ ప్రియ గణపతి కదా, మరి తర్పణాలు మనం వదులుకోవాలి అని అనుకుంటే, అంటే నీటిని ఆయనకు సమర్పించాలంటే ఏ విధంగా సమర్పించమంటారు?
అవును. నీటిని సమర్పించు. చతురావృత్తి తర్పణ విధానం అని ఒకటి ఉంది. అందులో ఆ విధానంగా గణపతికి మనం తర్పణ విధానం అంతా కూడా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే దానికి కూడా కాస్త అది గురువుగారి దగ్గర తెలుసుకొని చేయడం అనేది కాస్త ఉత్తమం. అది మిగతా పూజా విధానం ఏమైనా చేసుకోవచ్చు, కానీ చతురావృత్తి తర్పణ మాత్రం కేవలం మగవాళ్ళే చేస్తారు. అది గురువుని సంప్రదించి వారి ద్వారా ఉపదేశం తీసుకొని చేస్తే అది కాస్త దాని ఫలితం కొద్దిగా ఎక్కువ ఉంటుంది అనమాట.
రైట్.
అట్లాగే సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగం హరతు మే పాపం దుర్వాదు స్వప్రణాశని. ఈ పవిత్రమైనటువంటి గరిక ఏదైతే ఉందో మనకి ఎప్పుడైనా దుస్వప్నాలు వచ్చినప్పుడు కానీ ఇలాంటి సందర్భాలలో గరిక తీసుకొని గణపతి దగ్గర మనం అర్చించి ఆ గణపతి ఆ గరిక తీసుకొని కనుక తల మీద పెట్టుకున్నట్లయితే దుస్వప్న నాశని, ఆ గరిక దుస్వప్నాలన్నీ కూడా తొలగిస్తుంది అనమాట. అలాంటి పవిత్రత కూడా ఈ గరికకు ఉంది. కాబట్టి ఇలాంటి విశేషాలన్నీ కూడా గణపతి నుంచి మనకు ఇవన్నీ వస్తున్నాయి.
రైట్.
రైట్. ఒకవేళ మీరు గురువు స్థానంలో ఉండి మాకు మీరే ఇవ్వండి అని అంటే మీకు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీరు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారా?
తప్పకుండా.
గణపతికి సంబంధించిన మంత్రం కానీ లేకపోతే <laughs> ఓ
కాకపోతే ముందు వాళ్ళను పరీక్ష చేయడం జరుగుతుంది. అసలు వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటున్నారు, నియమాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో నియమాలు ఎలా ఉన్నాయి, అవన్నీ నియమాలు అంటే సాధారణంగా స్త్రీల నియమాలు కొన్ని ఉంటాయి, అవన్నీ ఇలా అందరికీ తెలిసినవి.
నియమాలు ఏం పాటించాల్సి ఉంటుంది? బయటలు కలుపుకోవడం లాంటివి చేయకూడదు.
అలాంటివన్నీ చేయకూడదు. కాకపోతే సాధారణంగా బయట ఇప్పుడు కుదరట్లేదు. కాకపోతే కొన్ని కొన్ని నియమాలు మాత్రం కఠినంగా చెప్తేనే, కఠినంగా పాటిస్తేనే ఉపదేశం తీసుకోవడానికి మనకు అర్హత వస్తుంది, ఆ మంత్రం సిద్ధిస్తుంది కూడా.
రైట్. అయినా where there is a will there is a way అండి.
కాబట్టి
ఆడవాళ్ళకి ఎందుకు కుదరదు? కుదుర్చుకోవాలి అనుకుంటే అన్నీ కుదురుతాయి.
కుదుర్చుకోవాలంటే అన్నీ కుదురుతాయి, అన్నీ కుదురుతాయి.
<laughs> ఇది వరకు జాబులు చేసేవాళ్ళమా? చేసేవాళ్ళం కాదు, ఇంట్లోనే ఉండేవాళ్ళం.
అవును అవును అవును, అంతే
ఇప్పుడు రావట్లా. When there is a will there is a way. Definite గా అవి పాటించడం మనం మన శ్రేయస్సు కొరకే చెప్పారు కాబట్టి ఖచ్చితంగా చేసుకోవచ్చు.
అంతే అంతే, అవును అవును.
చాలా అద్భుతంగా తెలియజేశారండి. సో గణపతి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరు కూడా పొందాలి. అనుగ్రహాన్ని పొందటానికి మీరు అందాకన్నట్టుగా సంకటనాశన స్తోత్రం చాలా సులభంగా ఉంటుంది.
చాలా సులభంగా ఉంటుంది.
ప్రణమ్యాసుర సహదేవం, మనకి ఏది కావాలంటే అది వస్తుంది.
విద్యార్థి లభతే విద్య అన్నట్టు అందులో చివరిలో ఫలశ్రుతి ఉంటుంది.
అవును, రైట్.
ఇవన్నీ ఫలితాలు గణపతి తప్పకుండా ఇస్తాడు.
అలా ఇవ్వాలి మన వాళ్ళకి గణపతి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అండి.
<laughs> తప్పకుండా.
నమస్తే.